ఇన్ని సేవా కార్యక్రమాలను వివిధ రంగాల్లో ఉన్న వాళ్ళని ప్రోత్సహిస్తూ పనిచేస్తూ మనందరికీ ఆదర్శవంతంగా ఉన్న ఆకుల రమేష్ అన్న గారికి, వారి కుటుంబ సభ్యులకు, అలాగే మిత్రులందరికీ నమస్కారం. వాస్తవంగా నేను వచ్చింది కూడా అంటే మా ఫాదరు స్వాతంత్ర పోరాట యోధులే కాకుండా తెలంగాణ వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరుడు. ఆనాటి నైజాంకు వ్యతిరేకంగా, వెట్టి చాకిరికి వ్యతిరేకంగా, భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా తుపాకీ పట్టి సాయుధ పోరాటం నడిపిన మొదటి దశ నుంచి వచ్చిన నాయకులు వీళ్ళు. వారు పుత్తల సుందరయ్య గారు, భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు, ఓంకార్ గారు, దేవరపు వెంకటేశ్వరరావు గారు, ఇలా అతిరథ మహారాజులతోటి వచ్చింది వీరు. వారు భారతదేశంలో ఒక విప్లవ దశను, అట్లాగే సామాజిక న్యాయం కావాలని వారు ప్రస్తావించిన వ్యక్తి, పోరాడిన వ్యక్తి. వారు అసెంబ్లీలో ఎమ్మెల్యేగా వరంగల్ జిల్లా నర్సంపేట నుంచి ఉన్న యావత్ ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు ఉన్న అన్ని వర్గాల ప్రజల సమస్యలకు వారే కేర్ ఆఫ్ అడ్రస్కి వచ్చి ప్రభుత్వంతో కొట్లాడేవారు. బహుశా ఆ దశలో నాకు తెలిసి వారు మాట్లాడని, అసెంబ్లీలో మాట్లాడని రోజంటూ లేదు. కానీ ఈ రోజు చూస్తున్న జనంలో 5 సంవత్సరాలు ఒక్కరోజు కూడా మాట్లాడని ఎమ్మెల్యేలు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు 5 సంవత్సరాలు ఒక్కరోజు మాట్లాడింది, కానీ ఆ రోజులో ఓంకార్ గారు మాట్లాడని రోజు అంటూ లేదు. So that is the difference. కాబట్టి ఇటువంటి ఎమ్మెల్యేలన్నా ఏదన్నా నిజమైన సంఘ సేవ, ప్రజా ఉద్యమం, ప్రజా సమస్యల పట్ల ఎట్లించాలనేది వారి స్ఫూర్తితోటే పనిచేస్తున్నాను. ప్రస్తుతం వారి అడుగుబాటల లోపలనే నేను అమెరికాలో 7 సంవత్సరాలు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా, బేసికలీ మెకానికల్ ఇంజనీర్, నేను ఇక్కడ ఎంసీజే చేశాను, తర్వాత పీజీ కూడా నడుస్తుంది. అట్లాగే అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ వచ్చి మళ్ళీ నేను కమ్యూనిస్ట్ ఉద్యమంలో పనిచేస్తూ అనేక సామాజిక అంశాల మీద సామాజిక న్యాయం కావాలనేసి బహుజన్ లెఫ్ట్ ఫ్రంట్లో కీలకంగా కన్వీనర్గా ఉంటూ పనిచేశాం. ఇప్పటికి కూడా అదే కాన్సెప్ట్ ముందు తీసుకెళ్తున్నాం. So social justice most important. దానికి కావాల్సిన ఇండియాకి వచ్చేటప్పటికి అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగం రాసించాడో ఆ యొక్క రాజ్యాంగం, కాన్స్టిట్యూషన్ కాపాడబడాలి. అట్లాగే అనేక వేల సంవత్సరాల నుంచి ఏదైతే కులవివక్షత నడుస్తుందో సామాజిక మార్పు లోపల పూలే, అంబేద్కర్, పెరియార్, రామస్వామి, కబీర్ ఇలాంటి అనేక మంది మహామహులు, సంఘ సంస్కర్తలు ఏదైతే మన ముందు వారి పరిధి లోపల వారి చైతన్యంతో తీసుకొచ్చారో ఆ స్ఫూర్తిని కూడా we have to adapt అని చెప్పేసి తీసుకొని ఆ యొక్క కాన్సెప్ట్, ఈ యొక్క రెవల్యూషన్ కాన్సెప్ట్ తోటి పనిచేస్తూ వస్తున్నాం. అందులో మా ఫీల్డ్ ఆఫ్ వర్క్లో వచ్చేటప్పటికి ఇది అని కాదు, ఆల్ సెక్షన్స్, ఫార్మర్స్ లోపల ఉన్నది, ఆదివాసీ లోపల ఉన్నాం, అలాగే సోషల్ ఇన్ఈక్వాలిటీలో ఉన్నది, హ్యూమన్ రైట్స్ లోపల ఉన్నాం. కాబట్టి ఎక్కడ ఏది జరిగినా కూడా ప్రజల పక్షాన నిలబడుతూ మేము ఒక ఆర్గనైజేషన్గా పనిచేస్తూ విద్యార్థి, యువజన, మహిళా రంగాలను కూడా ఆర్గనైజ్ చేస్తూ వస్తున్నాం. అందులో రమేష్ అన్న కూడా మాకు బహుజన్ లెఫ్ట్ ఫ్రంట్ అప్పటి నుంచి కాంటెస్టెంట్ ఎమ్మెల్యే వచ్చినప్పటి నుంచి ఆ సెలక్షన్ లిస్ట్లో నేను, I'm also screener, నేను స్క్రీనింగ్ చేసిన వాళ్ళు వీరు కూడా సెలెక్ట్ అయ్యారు. అప్పటి నుంచి కూడా వీరు పరిచయం, అప్పటి నుంచి కూడా నేను టచ్లో ఉంటూ అబ్జర్వ్ చేస్తున్నాను. I'm very happy, I'm proud of him. He is very active and very dynamic and doing lot of work, and also he's encouraging so many people, and also he is giving opportunity for every person whoever he has connects. వారికి అలా స్ఫూర్తినిస్తూ పేరు తగ్గట్టుగా స్ఫూర్తి అంటేనే అది ఉంది. వారు స్ఫూర్తికి ఐకాన్గా నిలబడుతున్నారు. ఇంకా చేయాలని చెప్పేసి రావడం ఇవాళ ఈ కార్యక్రమం చాలా సందర్భాల్లో ఆహ్వానించాడు, కానీ నాకు వరుస కార్యక్రమంలో దేశవ్యాప్తంగా ఇవాళ నేను ఖచ్చితంగా ఈసారి వస్తాను, I want to see అని చెప్పేసి I came here. చాలా సంతోషంగా ఉంది. I'm with you, all of you ఉన్నందుకు ఈ అవకాశం ఇచ్చిన రమేష్ గారికి, మీకు అందరికీ ప్రత్యేక మీరు మరింతగా మరిన్ని విజయాలతో ముందుకు సాగాలని, మరింత తీసుకొస్తూ కాంక్రీట్గా he should be a very great person with this society. Thank you, comrade.
Thank you Ashok అన్న.